She has a call now, she is having a call now, right? ఈ రెండు కూడా కరెక్టేనండి. ఆమెకి కాల్ ఉంది, she has a call now, దాన్నే she is having a call now అని చెప్పి. Here we used singular helping verb. So ఇక్కడ షీ అనేది సింగులర్ కాబట్టి బాగుంది. ఇక్కడ she is having a call అన్నారు. సో ఇక్కడ షీ అనేది సింగులర్ కాబట్టి ఈ having కి బదులు మనము hasing అని రాయొచ్చు కదా అని అడుగుతున్నారు. అలా రాయకూడదా అంటే రాయకూడదు. She has a call now అనేది జస్ట్ హ్యాస్ తో ముగించేశారు. She is having అన్నది ఏంటంటే ఇక్కడ వి వన్ కి ఐఎన్జిని యాడ్ చేసాం. ఇప్పుడు ఏంటి, ఆమె తింటూ ఉంది అని చెప్పాలి, she is eating అన్నాం. ఇక్కడ కూడా మనం ఏం చేసామంటే ఈట్ కి మనము ఐఎన్జి యాడ్ చేసాం. మీరు గమనించారంటే ప్రతి వర్బ్ కి కూడా టూ ఫార్మ్స్ ఉంటాయి, ఈట్ ఈట్స్ అని టూ ఫార్మ్స్ ఉంటాయి, అవునా? ఇక్కడ మనము ఏం రాయొచ్చు, మళ్ళీ ఈట్సింగ్ అని రాయొచ్చా? నో. ఐఎన్జి ఫార్మ్స్ మనం బేస్ ఫామ్ కి మాత్రమే అప్లై చేస్తాం, ఎస్ ని యాడ్ చేసుకున్నటువంటి ఫామ్ కి అప్లై చేయము. బేస్ ఫామ్ అంటే ఏంటంటే ఎటువంటి ఎస్ యాడ్ అవ్వకుండా న్యాచురల్ గా ఎలా ఉంటుందో దాన్ని బేస్ ఫామ్ అంటాం. ఎస్ అన్నది మనం యాడ్ చేసుకొని దాని నుండి డిరైవ్ చేసుకొని ఈట్ ని ఈట్స్ గా, రీడ్ ని రీడ్స్ గా, రైట్ ని రైట్స్ గా మార్చుకుంటాం. ఆ ఎస్ ఫామ్ లకి ఐఎన్జీలని యాడ్ చెయ్యము, సింగులర్ ఫామ్ లకి ఐఎన్జీలని యాడ్ చెయ్యము. బేస్ ఫామ్ కి మాత్రమే మనం ఐఎన్జీని యాడ్ చేస్తాం. అదే విధంగా ఇక్కడ she is having a call now. So మనం హ్యావ్ అనే దానికి మాత్రమే ఐఎన్జి యాడ్ చేసాం, హ్యాస్ అనే సింగులర్ ఫామ్ కి ఐఎన్జి యాడ్ చేయలేము. ఇది రీజన్ అండి.